అయేషా మీరా కేసు అలాగే ఉంది. అప్పుడు రెండు వేల ఏడులో కాంగ్రెస్ హయాం, రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి తెలుగుదేశం హయాం. ఈ రెండు కేసులకి ఇప్పటికీ లేదు, దిమానము లేదు. ఇలాంటి కేసులు దేశంలో చాలా ఉన్నా మనం తెలుగువారం కాబట్టి తెలుగు గురించి మాట్లాడుకుందాం. కాంగ్రెసు అటు ఇటు తెలుగుదేశం ఖచ్చితంగా కొమ్ముగాస్తాయి నేరస్తులకి, అంటే వాళ్ళు పార్టీలకు సంబంధించినటువంటి వారే, కానీ ఆధారాలు లేవు. మీకైనా మాకైనా ఎవరి దగ్గరైనా ఆధారాలు లేవు. కాబట్టి మనం పార్టీలు వీటి వెనక ఉన్నాయని చెప్పాలే తప్ప ఉన్నాయని ఖచ్చితంగా చెప్పలేము. ఖచ్చితంగా పార్టీలు లేకుండా అయితే దోషులు ఇంతవరకు రక్షింపబడలేరు. వాళ్ళు పార్టీలకు చెందినటువంటి వారు అనుకోవడమే, మరి ఇంకేముంది. అయితే రెండు వేల ఏడులో జరిగినటువంటి అయేషా మీరా అత్యాచారం హత్య ఏదైతే ఉందో వెంటనే అసలైనటువంటి నిందితుడిని కాపాడడానికి సత్యంబాబు అనే ఒక అమాయకుడిని అరెస్ట్ చేసి మహిళా కోర్టుకి అప్పచెప్పేశారు. మహిళా కోర్టు అప్పచెప్పేస్తే విచారించినటువంటి మహిళా కోర్టు జీవిత ఖైదు విధించేసింది. అతను అక్కడే తచ్చారడం, అక్కడికే రావడం ఇవన్నీ చూస్తున్నట్లయితే ఆ వచ్చింది వేరు, వాడి మీద అత్యాచారం పడింది. చివరికి వాడు నిర్దోషం తేలడంతో అతన్ని రెండు వేల పదిహేడులో విడిచిపెట్టేశారు. అప్పుడు అయేషా మీరా అమ్మ నాన్నలు నిజమైన దోషిని పట్టుకోవాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు దీన్ని సిబిఐకి అప్పచెప్పింది. సిబిఐ ఇప్పటి వరకు నాంచి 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 ఆధారాలని అప్పటికే పది సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఆధారాలు సరైనటువంటివి దొరకవు. రెండు వేల పద్దెనిమిదిలో సిబిఐకి వచ్చిన తర్వాత ఇప్పుడు మొన్న సిబిఐ ఏమొచ్చేసి నివేదిక ఇచ్చింది హైకోర్టుకి. మరి ఆ నివేదికలు ఏముందో తల్లిదండ్రులకు చెప్పడం లేదు. ఈ నివేదిక బట్టి మీరు యాక్షన్ తీసుకోండి, మీ యొక్క అభిప్రాయాన్ని చెప్పండి అని అయేషా తల్లిదండ్రులకి నోటీసులు పంపించింది సిబిఐ. అసలు నివేదిక ఏంటో చెప్పకుండా మేము ఎలా చెప్తాము, మా యొక్క అభిప్రాయాన్ని మేమేం చెప్తాము, నివేదిక ఏంటో చెప్పండి అంటే ఇప్పుడు నివేదిక అనేది చెప్పడం లేదు. దీని వెనక కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడని వాళ్ళు చెప్తున్నారు మొదటి నుంచి, కానీ మా దగ్గర సరైనటువంటి ఆధారాలు లేవు, దీనికి మేము అందుకే ఏం చేయలేకపోతున్నాం, మరి మీరే ఏదో ఒకటి చేయాలని సిబిఐని అలాగే హైకోర్టుని పోలీసుల్ని బ్రతిమలాడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఈ కథ మళ్ళీ మొదటకు వచ్చింది. ఈ సిబిఐ చుట్టూ తిరిగి కథ మొదటికే తీసుకొచ్చింది. సత్యం బాబే ఇందులో హత్య చేసినట్లుగా మాకు కూడా అర్థమవుతుంది. సత్యం బాబే అత్యాచారం చేసి హత్య చేశాడు, ఇంక మీరు మరొక వ్యక్తి చేసేటానికి ఆధారాలు లేవు, అక్కడ అన్నీ కూడా సత్యం బాబు వైపే చూపిస్తున్నాయని సిబిఐ చేతులు ఎత్తేసింది. సుగాలి ప్రీతి విషయం కూడా అంతే. రెండు వేల పదిహేడులో జరిగితే ఇప్పటి వరకు తెలుగుదేశం హయాంలో జరిగితే దీని వెనక తెలుగుదేశం నాయకులు ఉన్నారని కొంతమంది అంటున్నారు, కానీ ప్రిన్సిపాల్ ఉన్నారని కొంతమంది అంటున్నారు, కానీ సరైనటువంటి ఇది లేవు, సాక్ష్యాధారాలు లేవు. ఆ తల్లి పాపం పోరాడి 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 పోరాడింది, ఆవిడికి దక్కలేదు న్యాయం. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య కేసే ఇప్పటి వరకు తేలలేదు ఎవరు చంపారు అన్నది. అలా ఉంటాయి మన దేశంలో కేసులు, తీర్పులు, పరిస్థితులు. ఎక్కడికక్కడ మాఫీ చేసి ఎవరికి వారు రక్షించుకుంటూ మనల్ని ఏమొచ్చేసి ఇలా మభ్య పెడతా ఉంటారు.